ఆ కారు వెళ్ళాల్సింది స్వప్న కాదు నేను బలికలేదు కాదు పిన్నాళ్ళు నువ్వు ఎదురు చూస్తున్న ఆల్రెడీ సరిగ్గా రెడీ మాట మీద నిలబడే మనిషి అండి అన్న మాట ప్రకారం వచ్చి కారు ఓ అన్న పొలాన్ని తీసొచ్చేసంతే ఇది విట్ పాత్ర మారిపోయింది నేను మాట పడే రకం కాదు అలాంటే దగ్గరగా వస్తుంది ఓ ఇది లలిత కాదురా స్వప్న నిజీ నువ్వా ఎక్కినప్పుడు చూడలేదు ఇక్కడ తీసి చూడలేదు ఇప్పుడు మాత్రం పోయిందే బాబు అది వచ్చేదాకా దీంతో సరసలా అండి ఇప్పుడు వెళ్ళి అసలుగా అన్నట్టు నటు వచ్చేసాచరా ఇన్నాళ్లకు నువ్వు ఒక మంచి పని చేసావురా ఒకటి దెమ్మంటే రెండు వచ్చేలా చేసావురా వీళ్ళిద్దరి మధ్య ఏదో గూడి పుఠాణి ఉంది వెళ్ళి తీసుకురా ఆ బటాడి అలాగే దేవరా ఇందులో మరెవరి ప్రమేయం లేదు నేను కావాలనే వచ్చాను లలితను మాత్రం వదిలే ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యాక అనుకున్న టైంలో ఆడది నా పక్కన ఉండకపోతే చి నువ్వు మా వంశంలో తప్ప పుట్టామని మా తాత ముత్తాతలు వాళ్ళ తాత ముత్తాతలు కూడా కల్లోకి లేపి మరీ తిడతారు అది కాదు నువ్వు నన్ను కోరుకున్నా నేను నీకు లొంగిపోతున్నాను నేనేమైనా సరే లలితను మాత్రం వదిలే ఎలాగైనా శ్రీనివాస్కి లలితకి అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగాలి నువ్వేం చెప్పినా చేస్తాను పెళ్లి జరగడానికి వీల్లేదు అంటుంది లలిత నువ్వేం చెప్పినా నేను చేస్తాను ఆ పెళ్లి జరగాలి అంటుంది స్వప్న ఇది మిస్టరీయా హిస్టరీయా లేక హిస్టీరియానా లేదు నేను చిన్నప్పటి నుంచి మా బావ కోసమే బ్రతికాను ఎవడా బావా శ్రీనివాస్ నా సొంత బావ మా మేనత్త మేనమావలు జమీందార్ శ్రీధర్ గారిని కాపాడాలని పొలం తగాదాల్లో చనిపోయారు అమ్మా సరోజ నా పేరు నీకెలా తెలుసు అమ్మా నేను ఇలా అమ్మాన సిని అమ్మేసి నేను దూరం చేస్తున్న అమ్మా దుర్మార్గుండి బాబు బాబు మీకు దండం పెడతాను మీ కాళ్ళు అట్టుకుంటాను అది నా కన్న కూతురు బాబు దాన్ని ఏం చేయకండి వదిలేండి బాబు వదిలేండి భలే చెప్తున్నావురా అసలు నువ్వు నా దగ్గర తీసుకొచ్చి ఆడపిల్లలందరూ ఇటుక బిడ్డలు కాదురా ఎవరో ఒక్కరు కన్న బిడ్డలే అసలు ప్రాంతీసారా ఎందుకు పెట్టారో తెలుసా ఇలాంటి పరిస్థితుల్లో ఉపశాంతి కలుగ ఈ సమాజంలో సెంటిమెంట్ విలువ కేవలం ఒక పెగ్గు ప్రాంతి నీ బాధలన్నీ అవునా ఎందుకు అనవసరంగా బాధపడతా ఆత్మీయత అనురాగం ఏనాడో వదిలేసి నీ ప్రపంచంలో హాయిగా బ్రతుకుతున్న మనిషి ఉన్నపో మళ్ళీ అవి గుర్తు చేసుకో మత్తు దిగిపోతే ఈ సంఘటన చాలా భయంకరంగా కనబడుతుంది పుట్టగానే తల్లిదండ్రులు బిడ్డను ఉయ్యాల్లో వేస్తారా ఊహ తెలిసాక విద్యాబుద్ధులు చెప్పిస్తారా వయసు వచ్చాక పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు కానీ నువ్వు ఇవేమీ చేయకపోయినా ఈ రోజు నలుగురు నీ కూతురు అనుభవించడానికి ఒక వ్యభిచారణ కావడానికి పంపిస్తున్నావు నాన్న నువ్వు నేను తండ్రి కూతురు అనే ఈ నిజం ఈ నాలుగు గోడల మధ్య చచ్చిపోని తెలిస్తే బంధాలకు అనుబంధాలకు మమకారాలకి మనుగడికి సంస్కారానికి సభ్యతకి వినివే ఉండదా నీ చేతులతో ఎంతో మంది ఆడపిల్లను గడప దాటించా నన్ను వాళ్ళల్లో ఒకళ్ళనుకుని నవ్వే ఏ బాధ ఉండదు ఎప్పటికైనా నేను తండ్రిగా ప్రవర్తించబోతే పాపాలకి ఆ దేవుడు కూడా క్షమించడమ్మా పదానికి ఉందిరా ప్రతి మాటకు అర్థం ఉంది అర్థం వెనుక అనర్థం ఉంది అనర్థం వెనుక వ్యర్థం ఉంది నాలాంటి వాడి ప్రతి మాటకు ప్రతి పదార్థం ఉంది ఎవరిన్ని గింతినా ఎవరిన్ని రంకెలు వేసినా శీలమని కొందరేచిన నా మాటలు అశ్లీలమని విమర్శించిన అన్ని రకాల పిట్టలు రెక్కలు టపటపా కొట్టుకుని ఆ పిట్ట కోసం ఈ పిట్ట ఈ పిట్ట కోసం ఆ పిట్ట రెండు రకాల పిట్టలు నా గూటికే చేరాయి మేమే చిరంజీవులం మా మాటే చిరంజీవి మా బాటే చిరంజీవి రావే నా బిటే సభ్యత బిడ్డ కడ్డాయం చేయకురా ఏ నా బిడ్డ బతు నాశనం చేయకురా నా బిడ్డ కడ్డాయం చేయకండిరా నా బిడ్డ కడ్డాయం చేయకండి బాబు బాబు నా బిడ్డ కడ్డాయం జరిగిపోతుంది నచ్చు బాబు మామయ్య బాబు సీను నన్ను చెప్పించమని అడగరా నా బిడ్డ నచ్చించరా సరోజ్ ఎక్కడ మామయ్య చెప్పు మీ హీలకేమే పని ఉండదా అసలు పని అయ్యాక రావచ్చుగా పానకంలో లోపడకలాగా అడ్డుపడి రబస చేయడం